పక్షుల కిలకిల రావాలు, అలాగే చల్లని గాలుల మధ్య ఇసుక తెన్నెల్లో ఉదయం అలాగే సాయంత్రం వేళల్లో నడక నడవాలని అందరికీ ఉంటుంది. కానీ పట్టణాల్లో ఉండేవారికి మాత్రం ఆ అవకాశం ఉండదు. ఎందుకంటే స్టేడియంలో లేకపోతే సిమెంట్ రోడ్ల మీద ఈ మార్నింగ్ వాక్ లేదా ఈవినింగ్ వాక్లు చేస్తూ ఉంటారు. కానీ krishna జిల్లాలో ఇసుక తెన్నెల మీద చల్లటి గాలుల మధ్య మార్నింగ్ వాక్లు అలాగే సాయంత్రం వేళల్లో నడకను సాగిస్తున్నారు. ఎక్కడ ప్రాంతం, ఏమిటా విశేషాలు తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
ఆ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు పేపర్లో శాండ్ ట్రాక్ అయితే బాగుంటుంది అనేది ఆర్టికల్స్ వచ్చినాయి. సరే శాండ్ వేసి చూద్దామని అప్పుడు నా వయసు దాదాపు 65, ఇప్పుడు 85. అప్పుడు నేను ఇసుక ట్రాక్ వేసాను. వేస్తే నాకు ఆ రోజు ఈ రోజుకి ఆ మోకాళ్ళ నొప్పులు లేవు, ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది. సరే ఎంతమంది నడుస్తారనేది తెల్లవారుజామున మేము ఉండం, తెల్లవారుజామున ఎక్కువ మంది వస్తారు, సాయంత్రం తక్కువ మంది వస్తారు. నేనే మెయింటైన్ చేస్తాను మొత్తం టోటల్ 2 years or 3 years. ఇసుక మంచిది దొరకదండి, అన్ని ఇసుకలు పనికిరావు దీనికి. మామూలుగా పెంకులు రాకూడదు, మరీ గులకరాళ్ళు ఉండకూడదు. ఆ మంచి ఇసుక వచ్చినప్పుడే పోసుకోవాలి. మార్నింగ్కి ఈవినింగ్ ఓపెన్ చేసే ఉంటుంది, గేట్ గిట్ ఏం లేదు కదా దీనికి. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు, ఎవరి పర్మిషన్ అక్కర్లేదు. తెల్లవారుజామున కూడా అంతే, లైట్లు మాత్రం వేయించుతాం. 4:30 లైట్లు మేము వేయించుతాం. ఆ 4:30 కానీ ఎవరు కూడా వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. తెల్లవారుజామున నాకు తెలియదు ఎంతమంది వచ్చేది. నేను అక్కడ వాకింగ్ చేశాను కదా, వాకింగ్లో నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి కాబట్టి పేపర్లో ఆర్టికల్ వచ్చింది కాబట్టి శాండ్ ట్రాక్ అయితే బాగుంటుందని ఆ శాండ్ ట్రాక్ వేసాను. శాండే కదా ఏమవుతుంది తర్వాత అనే లెక్కలో వేసాను. ఏదో సక్సెస్ అయింది నాకు.
అంతకుముందు నేను ఉప్పులూరు ఈడుపుగల్లు రోడ్లో నడిచేవాడిని అండి. అయినా కూడా ఏమీ అంత ఫలితం కనపడేది కాదు. 16 ఎండింగ్ నుంచి 17 నుంచి నడిచాను. దగ్గర దగ్గర నాలో నాకే ఒక 15-18 కేజీల దాకా తగ్గాను. అసలు మనం ఏం తిన్నా కూడా ఇసుకలో నడవడం వల్ల అరిగిపోతుంది. ఈ రోజు వరకు కూడా గ్యాస్ ట్రబుల్ కానీ షుగర్లు కానీ అలాంటివి ఈ ట్రాక్లో నడిచిన వాళ్ళకి ఎంటర్ అయింది లేదు. అలాంటి మంచి ఇది ఉండడం వల్ల ఒక దగ్గర దగ్గర 9 సంవత్సరాల నుంచి నడుస్తున్నాను నేను. చాలా తగ్గాను, చాలా హెల్తీగా ఉన్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను ఇక్కడ నడవడం వల్ల.
మామూలు ట్రాక్కి ఇసుక ట్రాక్కి చాలా డిఫరెన్స్ ఉన్నాయి. బెనిఫిట్స్ ఇప్పుడు అందరూ చెప్తున్నారు, కానీ ఆయన ఎప్పుడో కనిపెట్టి ఈ ట్రాక్ పర్సనల్గా వేసుకున్నా మా అందరికీ కూడా ప్రైవేట్గా మేమందరం వేయటానికి తిరగటానికి అవకాశం ఇచ్చారు. చాలామంది వాళ్ళ సొంత ప్రయోజనాలకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ మిగతా వాళ్ళకి ఇవ్వరు. ఆయన ఆరోగ్యం గురించి తెలుసు కాబట్టి మా అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండేట్టుగా వీటిలన్నిటికీ దీంట్లో ఇసుక ట్రాక్లో మాకు అవకాశం ఇచ్చారు. అయితే ఒక్క విషయం ఆయన గురించి స్పెషల్గా చెప్పాల్సింది ఏంటి అంటే, ఇప్పటికీ ఈ ఏజ్లో కూడా ఆయన నడవటం కాకుండా పక్కన ఎవరన్నా కొంచెం స్పీడ్గా నడిస్తే, అంటే ఇప్పుడు మేము ఎవరన్నా కొంచెం స్పీడ్ నడిస్తే ఆయన మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, క్లాప్ చేస్తారు, బాగా నడిసావమ్మా అంటారు. అది మాకు ఇంకా ఆయనతో పాటుగా నడవాలనే స్ఫూర్తినిస్తుంది. అది ఎప్పటికీ గుర్తించుకునే విషయం అండి. Thank you sir, thank you sir.
Road మీద చేసిన దానికి ఇసుకలో నడిచిన దానికి 100కి 100% డిఫరెంట్ ఉంటుంది. ఎందుకనంటే రోడ్డు మీద చేస్తే మోకాళ్ళ నొప్పులు, సరిగా నడవలేము. దానివల్ల ఏదో 30% కొంచెం ఉపయోగం ఉంటుంది వాకింగ్ వల్ల. అయితే ఈ ఇసుకలో నడవటం వల్ల 100% 100కి పార్టు చాలా బాగుంటుంది. నరాలన్నీ స్పందిస్తాయి. అలాగే బీపీ, షుగరు, అలాగే గ్యాసు, అలాగే అన్ని పార్ట్లన్నీ సంబంధించిన నరాలన్నీ చక్కగా మరి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవసరం లేదు. నేను ఒబీన్ అయితే, ఎందుకనంటే దీంట్లో ఒక అరగంట నడిస్తే చాలు. ఇది నిజంగా మాకు ఈ ఇసుక ఏర్పాటు చేసిన మరి ఠాగూర్ సార్కి చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇన్ని వేల మంది హాస్పిటల్కి వెళ్లకుండా ఈ ఇసుకలో నడవటం వలన ఎంతో ఉపయోగం, ఆరోగ్యపరంగా చాలా ఉపయోగం. హెల్త్ పరంగా ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి నాకు. మళ్ళీ చక్కగా యాక్టివ్గా ఉంటున్నాం, రోజంతా యాక్టివ్గా ఉంటున్నాం. మోకాళ్ళ నొప్పులు లేవు ఇప్పుడు. ఇంతకుముందు మోకాళ్ళ నొప్పులు ఉండేవి, వెయిట్ తగ్గాం. అలాగే బీపీ, షుగర్లు ఏమి రాకుండా హాయిగా ఉన్నాం. ఒక్క ట్యాబ్లెట్ వేయకోకుండా కూడా హ్యాపీగా ఉన్నాం.
ఉదయం సాయంత్రం వేళల్లో నడక నడిస్తే ఆరోగ్యానికి మంచిదని వైద్యులు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వ్యాయామం చేసే అవకాశమో లేకపోతే సమయమో లేక చాలామంది కూడా వాయిదాలు వేస్తుంటారు. దీనివల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి వారి కోసం పెనమలూరుకి చెందిన ravindranathtagur అనే వ్యక్తి ఇసుక ట్రాక్ నిర్మాణం చేయడంతో దీనివల్ల ఎంతోమంది అనారోగ్యం పాలవకుండా ఆరోగ్యానికి దగ్గరగా ఉంటున్నారు. ఇది ఈ ఇసుక ట్రాక్ అనేది తమ జీవితాల్లో కొత్త వెలుగులు నింపుంది. మోకాళ్ళ నొప్పులు, ఇతర అనారోగ్య సమస్యలు రాకుండా తాము ఆరోగ్యంగా జీవిస్తున్నామంటూ కూడా ఇక్కడ వాకింగ్ ట్రాక్ చేస్తున్న వ్యక్తులు అయితే చెప్తున్నారు.